అందరికీ నమస్కారం మిత్రులారా. ఎగ్జిమా ఈ స్కిన్ మీద దీని గురించి మనం ఎన్నో వీడియోలు చేసాం. ఈ ఎగ్జిమాని తగ్గించుకోవడానికి ఆల్మోస్ట్ ఆల్ ఒక యాభై అరవై రెమెడీస్ మనం చెప్పుకుంటాం. కొంతమందికి కొన్ని పనిచేస్తున్నాయి, కొంతమందికి పనిచేయట్లేదు. రీజన్ వచ్చి అది వాళ్ళ బాడీ తత్వాన్ని బట్టి ఉంటుంది. అందుకనే మనం ఒక్కొక్క ప్రాబ్లంకి పది పదిహేను రకాల రెమెడీస్ ఇస్తున్నాం. ఎవరికి ఏది సూట్ అవుతుందో తెలియదు. అందుకోసం అని చెప్పి దాని డెడికేషన్ కూడా ఉంటుంది. అందరికీ ఇప్పుడు ఒకటే రెమెడీని పది మంది వాడితే ఐదుగురికి వస్తుంది, ఐదుగురు రాదు. ఎందుకు తేడా వస్తుంది, ఎక్కడ తేడా వస్తుందంటే సిన్సియారిటీ ఉంటుంది, వాళ్ళ బాడీ తీరు ఉంటుంది. ఈరోజు ఈ ఎగ్జిమా తగ్గడానికి ఇంకొక సింపుల్ రెమెడీ ఒకటి చెప్తాను నేను, దాన్ని చేయొచ్చు మీరు. మనకు ఈ హనుమాన్ టెంపుల్లో ఆరెంజ్ కలర్లో బొట్టు దొరుకుతుంది కదా, గంగ సింధూరం అంటారు దాన్ని. ఓకే, ఈ గంగ సింధూరాన్ని మనం ఎగ్జిమా తగ్గించుకోవడానికి వాడుకోవచ్చు, చాలా బాగా పనిచేస్తుంది. ఈ గంగ సింధూరం తయారు చేయడానికి దాంట్లో కర్పూరం కలుపుతారు, కాస్త కుంకుమ పువ్వు, దాంతోపాటు లెడ్ కొంచెం ఉంటుంది, వాటర్ ఉంటుంది, దాన్ని తయారు చేస్తారు దాంతో. సో దీనివల్ల ఏమవుతుందంటే అది కెమికల్ బాండేజ్ లెక్క తయారవుతుంది. ఎక్కడైతే మనము అప్లై చేస్తామో అక్కడ first of all moisturizing content అనేది మెయింటైన్ చేస్తుంది. రెండోది యాంటీసెప్టిక్ లాగా పనిచేసి ఇన్ఫెక్షన్ కాకుండా చూస్తుంది, చల్లగా ఉంచుతుంది. ఎక్కడైతే అప్లై చేస్తామో అక్కడికి బ్లడ్ సర్క్యులేషన్ పెంచుతుంది, వ్యాసో డైలటేషన్ క్రియేట్ చేస్తుంది. దానివల్ల రక్త ప్రసరణ పెరిగినప్పుడు అక్కడ ఉన్నటువంటి సెల్స్కి ఆక్సిజన్ సప్లై పెరగడం, న్యూట్రిషన్ సప్లై సప్లై జరగడం జరుగుతుంది. దాంతో హీలింగ్ ప్రాసెస్ అనేది ఆటోమేటిక్గా ట్రిగ్గర్ అవుతుంది. కానీ దీన్ని తయారు చేసి అక్కడ ఇస్తారు, దాన్ని మన బాడీ మీద డైరెక్ట్గా అప్లై చేసినప్పుడు ఒక మీడియం అనేది ఉండాలి కదా, లేకపోతే డైరెక్ట్ పూస్తే ఏదో కలర్ పూసుకున్నట్టు అవుతుంది, అదంతా అబ్జర్వ్ కాదు. అందుకని దీనికి మనకు ఒక మీడియం కావాలి. అది మనకు కొబ్బరి నూనెలో దొరుకుతుంది, కోకోనట్ ఆయిల్. ఈ కోకోనట్ ఆయిల్ని మీరు తీసుకొని ఈ గంగ సింధూరంతో మిక్స్ చేయాలి. దీన్ని కోకోనట్ ఆయిల్లో మనం మిక్స్ చేస్తే దాంట్లో యాక్చువల్గా మీడియం చైన్ ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి, లారిక్ యాసిడ్ ఉంటుంది మెయిన్. ఆ లారిక్ యాసిడ్ వచ్చి దీంట్లో ఉండేటువంటి కుంకుమ పువ్వు ప్లస్ కర్పూరంతో రియాక్షన్ జరుపుతుంది. లెడ్ అనేది కొంచెం ఆ కలర్ కోసం వాడుతుంది, ప్లస్ అది ఎక్కువ ఉంటుంది, మినిమం ఉంటుంది, ఇబ్బంది ఏం లేదు.
దానివల్ల దాన్ని ఎక్కడైతే మనకు ఈ పెచ్చులు పెచ్చులు లేచి దురద బుట్టి, ప్లస్ కొంతమందికి దాని నుంచి కొంచెం రసికలాగా కారుతూ కూడా ఉంటుంది. ఇటువంటి కండిషన్లో ఉన్న వాళ్ళకి ఈ గంగ సింధూరాన్ని కొబ్బరి నూనె కలిపి అప్లై చేయాలి. అది అలా ఉంటుంది, ఆరిపోదు, అంత డ్రై ఏం కాదు అది, ఎందుకంటే ఆయిల్ కాబట్టి చాలా టైం పడుతుంది. మాయిశ్చరైజింగ్ కూడా బాగుంటుంది. మీకు బాగా గీకేద్దాం ఎప్పుడంటే ఇమ్మీడియట్గా దాని మీద గంగ సింధూరము ఆయిల్ కలిపి పూసేసేయండి. పూస్తే ఆ ఇచ్చింగ్ సెన్సేషన్, గీక రక్కేద్దాం అనేటువంటి ఆ సెన్సేషన్ ఇమ్మీడియట్గా తగ్గుతుంది. ప్లస్ మీకు కొద్దిసేపు అయిన తర్వాత అది కొంచెం డ్రై అయినట్టు అనిపిస్తుంది, అప్పుడు బట్టలు వేసుకొని వెళ్ళొచ్చు. లోపల ఇంటర్నల్గా ఉంటే ఏం ప్రాబ్లం లేదు దాన్ని చేయడం వల్ల. ఇది పూర్తిగా డ్రై అయిపోయిన తర్వాత మీరు చన్నీళ్ళతో దాన్ని కడిగేయాలి, వేడి నీళ్ళు మాత్రం వాడొద్దు. చాలామంది అంతా చేసి మళ్ళీ ఆ కలర్ పోయి నీట్గా కనిపిస్తుంది కదా అనే ఉద్దేశంతో వేడి నీళ్ళతో కడుగుతుంటారు, అదంతా ఎఫెక్ట్ ఉండదు. చన్నీళ్ళతోనే కడగాలి. ఇలా ప్రతిరోజు రోజుకి కనీసం ఒక టూ త్రీ టైమ్స్ కానీ మీరు కానీ అప్లై చేస్తూ ఉంటే, దీంతోపాటు కొంచెం dietary precautions, allergic diet charts ఇవి పెరగకుండా ఉండడానికి ఏం చేయాలని చెప్పి మనం ఒక వీడియో కూడా చేస్తున్నాం. ఆ డైట్ ఫాలో అవుతూ హెల్దీ లైఫ్ స్టైల్లో ఉంటే మీకు ఎగ్జిమా, ఈ సోరియాసిస్, ఈ ప్రాబ్లమ్స్ అనేటివి చాలా ఈజీగా తగ్గిపోతాయి. ఇది చాలా సింపుల్ రెమెడీ ఉంటుంది. పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్కి చిన్న చిన్న రెమెడీస్తోనే క్యూర్ ఉంటుంది. పెద్ద పెద్ద ప్రాబ్లమ్ పెద్ద పెద్ద డాక్టర్లు అక్కర్లేదు. అలాగే ప్రతి సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం ఈ నాలుగు రోజుల్లో హైదరాబాద్ మొయినాబాద్ జేబీఐటి కాలేజ్ దగ్గర సంజీవిని ప్రకృతి ఆశ్రమానికి రాగలిగితే ఇటువంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవచ్చు. మీకున్నటువంటి ఆరోగ్య సమస్య గురించి స్వయంగా నాతో చర్చించి పరిష్కార మార్గాలు తెలుసుకోవచ్చు. దానికి ఎటువంటి చికిత్సా విధానాలతో మన ఆశ్రమంలో నయం చేస్తారో కూడా తెలుసుకోవచ్చు. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.